నమస్తే, నేను Sagar, welcome to TG now. ప్రస్తుతం మనం ఎల్బీ నగర్, హయత్ నగర్ అండ్ సరూర్ నగర్ సంబంధించి జిహెచ్ఎంసీ సంబంధించిన మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ వద్ద ఉన్నాం. అయితే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రజావాణి ప్రజల సమస్యలపై సాల్వ్ చేయడానికి ఈ ప్రజావాణి కార్యక్రమం ప్రతి సోమవారం పెట్టింది. దానిలో భాగంగానే ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో వివిధ డిపార్ట్మెంట్ల నుంచి ప్రజలు కొన్ని ఎంటమాలజీ కావచ్చు, ప్రజా ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ కావచ్చు, లేదా రెవెన్యూ కావచ్చు, ఇక ఇన్ని రకాల డిపార్ట్మెంట్ల నుంచి వీళ్ళు ఫిర్యాదులు ఇవ్వడానికి ఇక్కడ ప్రజలు ఈరోజు రావడం జరుగుతుంది. అయితే ఇక్కడున్న ఫిర్యాదులపై స్పష్టత ఉన్నదా, స్పందన ఉన్నదా అధికారుల మీద అనేది కమిషనర్లు అడిగి తెలుసుకున్నాం. ఈ LB Nagar and Hayath Nagar and Saroor Nagar వీళ్ళ కమిషనర్లను అడిగి వాళ్ళ ఫిర్యాదులు ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఎన్ని ఫిర్యాదులు అయితే ఎన్ని సాల్వ్ చేశారు, ఏ డిపార్ట్మెంట్స్ ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయనే వివరాలను వాళ్ళు అడిగి తెలుసుకుందాం. అలాగే బాధితులని ఎవరెవరైతే ఫిర్యాదులు ఇస్తున్నారో బాధితులు ఏ విధంగా ఏ సమస్యపై బాధితులు ఇక్కడ ఫిర్యాదులు ఇవ్వడం జరుగుతుందనే విషయం కూడా మనం క్లియర్గా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సో ప్రజావాణిలో భాగంగా ఈరోజు ఫిర్యాదులు ఇస్తున్న భాగంగా మనం ఇక్కడ వస్తున్న ప్రముఖులను అడిగి తెలుసుకుందాం వాళ్ళ సమస్యలను.
మేము ప్రజావాణిలో భాగంగా సార్, మేము జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కాంట్రాక్టర్లు. మేము మున్సిపల్ కాంట్రాక్టర్లు అయితే పైన ఎమ్మెల్యే ఎలక్షన్కు పనిచేయించారు. మహేశ్వర కాన్స్టిట్యూన్సీలో గ్రేటర్ కమిషనర్ మేడం గారు, గ్రేటర్ మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేశారంటే వివిధ ఈ మహేశ్వర కాన్స్టిట్యున్సీ మరియు ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ రెండు టెండర్ పిలవడం జరిగింది. టెండర్ పిలిస్తే మేము టెండర్స్ పార్టిసిపేట్ కాగానే ఎమ్మడే వర్క్ ఆర్డర్ చేయమన్నారు, అగ్రిమెంట్ చేసిరు. చేసిన తర్వాత పని చేసాం. పని కంప్లీట్ చేసినాక ఎల్బీ నగర్ చేసిన పోలింగ్ బూత్లకు పోలింగ్ అరేంజ్మెంట్ ఉంటాయి కదా, టేబుల్స్ కానీ నీళ్ళు, వాటర్, కెమెరా, మొత్తం కుర్చీలు ఇవన్నీ సప్లై చేసినాము. చేస్తే ఎల్బీ నగర్ కాన్స్టిట్యూషన్లో చేసిన వాళ్ళకి బిల్లులు ఇచ్చారు. మహేశ్వరంలో కాన్స్టిట్యూషన్ చేసిన పోలింగ్ బూత్లో కానీ ఎవరికి కానీ ఇంకా కొంత ఫుడ్ అవి ఏర్పాటు చేసిన వాళ్ళకు కొంతమంది ఫుడ్ ఏర్పాటు చేసిన వాళ్ళకు సగం ఇచ్చారు, మిగతా వాళ్ళకి సగం ఇవ్వలేరు. మాకైతే మహేశ్వర కాన్స్టిట్యూషన్లో రెండు వార్డులు వస్తాయి ఇక్కడ, ఆర్కేపురం డివిజన్, సరూర్నగర్ డివిజన్లు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలే. ఎమ్మెల్యే ఎలక్షన్ పనిచేసినాం. ఆ తర్వాత మేము ఆర్డీఓ ఆఫీస్కి పోతే నేను ఫినిష్ చేయమని చెప్పినాం. ఆర్డీఓ అంటాడు, జోనల్ కమిషనర్ ఏమో టెండర్ పిలిచింది, టెండర్ పెట్టింది, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయింది. మేము ఎవరిని అడిగినా కూడా మేము లెటర్ రాస్తున్నాం, లెటర్ రాస్తున్నాం అంటారు. ఆ లెటర్ ఎక్కడ రాస్తున్నారో ఏం రాస్తున్నారో మాకు అంతు దొక్కటం లేదు. ఇప్పటిదాకా ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయి సంవత్సరం కావస్తుంది దగ్గర దగ్గర.
ఇప్పటివరకు ఎన్నిసార్లు కలిశారు?
మేము సుమారు 10 సార్లు కలిసినాం.
కలిసినప్పుడల్లా లెటర్ రాస్తున్నాం అంటారు. మరి ఆ లెటర్ ఎవరికి రాదు? కలెక్టర్ రాస్తున్నాం అంటాడు, ఆర్డీఓకి రాస్తున్నాం అంటారు, డిప్యూటీ కమిషనరు, మా ఏఈ సరూర్నగర్ డి విజయ్ గారు.
ఈ ఎల్బీ నగర్ కానీ సరూర్ నగర్ సర్కిల్ కానీ రెండు సర్కిల్కి సంబంధించి ఎన్ని కోట్ల వరకు చేశారు?
మేము సుమారు మాకు అయితే మాకు సంవత్సరం నుంచి 1200 కోట్లు బాకీ ఉన్నారు. అయితే 300 కోట్లు ఇస్తారని చెప్పి మధ్యలో అన్నారట, కానీ ఇది ఇచ్చేది ఏది పర్టికులర్ తెలియదు. ఇప్పుడు ఇవాళ మీటింగ్ పెట్టినాం రెడ్హిల్స్లో మీటింగ్ పెట్టినాం. దాని గురించే చర్చ తీసుకుని మేము కాంట్రాక్టర్ అసోసియేషన్ రెడ్ హిల్స్లో కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టుకున్నాం మధ్యాహ్నం 2 గంటలకు లక్డీకాపూల్.
మీటింగ్ ఎవరితో మీటింగ్ పెట్టారు? అంటే క్లాస్ 1 కాంట్రాక్టర్ అందరూ?
అంతా class 1, class 2, class 3 all GHMC మొత్తం అందరూ వస్తారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు Sunkar Sattaiah Goud, BC contractor association Telangana president. నేను ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్. అందరం కలిసి లక్డీకాపూల్ కాడ మన సింగరేణి కాలేజ్ ఆఫీస్ ఉంది కదా, దాని పక్కన కాన్ఫరెన్స్ హాల్ తీసుకున్నాం. 2 గంటలకు మీటింగ్ ఉంది.
ఈరోజు 2 గంటలు.
ఈరోజు 2 గంటలకు మీటింగ్ ఉంది. అయితే రేవంత్ రెడ్డి గారికి, ఇంతకుముందు ఉన్న కేసీఆర్ గారికి మొరపెట్టుకున్నాము, వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వలేదు. అంటే 2 సంవత్సరాలే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాళ్ళ మీద పెట్టుకొని 6 నెలలు ఇస్తారు. ఇప్పటికి 2 సంవత్సరంన్నర పైసలు రావాలి, వేల కోట్లు దానికి లెక్కలు.
ఇవాళ జరగబోతున్న మీటింగ్లో ఏ అంశాల మీద మీరు చర్చ చేయబోతున్నారు?
మాకు ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ పార్టిసిపేట్ మన మేము పని చేయాలంటేనే నోటీసులు ఇస్తాము, లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామంటారు. చేసిన దానికి బిల్లులు ఇస్తలేరు. దాని మీద మాట్లాడుకొని మరి పని చేద్దామా, నో వర్క్ నో పేమెంట్ అని రేవంత్ రెడ్డి గారికి ఇంతకుముందు 2 సార్లు లెటర్ ఇచ్చినాం. ఇందిరా పార్క్ కాడ ధర్నా చేసినాం, ధర్నా చేసి లెటర్ ఇచ్చినాం. అయినా కూడా అంత ఇంతకుముందు తెలుగుదేశం రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నెల నెల ఫస్ట్ వారం వారం ఇచ్చారు, తర్వాత 15 రోజుల తర్వాత నెలకి ఇచ్చారు. ఇప్పుడు సంవత్సరం కూడా ఇస్తలేరు పని.
మీరు చేసిన పని ఏమో గత ప్రభుత్వ పాలనలో చేశారు ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఇప్పుడు మీకు బిల్లుల విషయంలో కానీ ఏవి అన్ని విషయాలలో సానుకూలంగా వస్తుందని మీరు అనుకుంటున్నారు?
సానుకూలంగా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో మాకు సానుకూలంగా ఇస్తారని చెప్పి ఆశపడ్డాం, ఆశించడం కూడా వారు కూడా తెలియజేసినాం. సార్ ఇన్ని కోట్లు బాగుంది ఇన్ని నెలలు అంటే అది ఏడేసిన గొంగడు ఆయనే ఉంది, వారు కూడా పెడేసిన పెట్టిరు, ఏం చేయలేదు, తీసుకొచ్చారు, నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి ఇవాళ మీటింగ్ కల్పన చేసుకున్నాం.
ఏ నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఈరోజు?
ఈ నిర్ణయం ఏంటంటే పని చేయాలా బంద్ చేయాలా అన్నదాన్ని అందరం గురించి సమిష్టిగా ఏం చేయాలి, ప్రభుత్వం మీదకి ఒత్తిడి తీసుకుపోయి పనులు చేద్దామా లేకుంటే పనులు బంద్ పెడదామా అన్నదాన్ని అందరం కూర్చొని కాన్ఫరెన్స్ హాల్లో వాడ కూర్చొని లక్డీకాపూల్ కాడ సింగరేణి ఆఫీస్ దగ్గర నాంపల్లి లక్డీకాపూల్ దగ్గర మీటింగ్ పెట్టుకుంటాం 2 గంటలకు. అందరం ఆల్ కార్యవర్గం మొత్తం గ్రేటర్ హైదరాబాద్.
ఓకే.
నా పేరు Sunkar Sattaiah, Telangana BC contractor president. అందరం ఆల్ జనరల్ కాంట్రాక్టర్లు అందరం కలిసి సమావేశం 2 గంటలకు ఏర్పాటు చేసుకున్నాం.
ఈ వారం కానీ లాస్ట్ వీక్ కానీ మీకు ఏమైనా దరఖాస్తులు వచ్చాయా, ఫిర్యాదులు కానీ ఏమైనా?
నమస్కారం అండి, నా పేరు సుజాత, సరూర్ నగర్ డీసీ. ప్రజావాణిలో మాకు ఎక్కువ ఈ మధ్యలో రైనీ సీజన్ కాబట్టి ఫాగింగ్కి సంబంధించిన కంప్లైంట్స్ ప్లస్ శానిటేషన్కి సంబంధించిన వస్తున్నాయి. జనరల్గా కూడా మేము ప్రతిరోజు కూడా ఫీల్డ్లో ఉంటాము. మా శానిటేషన్ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు తీస్తూనే ఉన్నారు. ఏవైనా స్పెసిఫిక్ కంప్లైంట్స్ వస్తే కూడా వాటి మీద మేము యాక్షన్ తీసుకుంటాం.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏమైనా వచ్చినాయా
కన్స్ట్రక్షన్ అవి వస్తూ ఉంటాయండి. అవి ఏంటంటే మేము ఎలా హైకోర్టు డైరెక్షన్స్ ప్రకారం first show cause notice 1 and show cause notice 2 issue చేయాలి.
రెడీ.
తర్వాత స్పీకింగ్ ఆర్డర్ ఇష్యూ చేసి మేము స్పెషల్ టాస్క్ ఫోర్స్కి రాస్తాము. రాసాక వాళ్ళ దాని ప్రకారం మేము డెమాలిషన్ డ్రైవ్ చేపడుతున్నాం. ఆల్రెడీ డెమాలిషన్స్ కూడా స్టార్ట్ చేస్తాం లాస్ట్ వీక్ నుంచి.
ఓకే. ఈ రెయిన్ సంబంధించిన సమస్యలు కానీ అండ్ మామూలుగా ఈ వీధి లైట్లు కానీ ఈ నివారణ ఎట్లా ఉంది మేడం?
ట్రాఫిక్ లైట్స్ వచ్చినా, ట్రాఫిక్ ఏమైనా లైట్స్ వెళ్ళకపోయినా కానీ మా దృష్టికి వస్తే తీసుకుంటాం. అలాగే మా దగ్గర ఏఈ అండ్ డిఈ ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అవైలబుల్ ఉన్నారు. ఇమీడియట్గానే రెక్టిఫై చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ మన రైనీ సీజన్కి సంబంధించి వాటర్ స్టాగ్నేషన్ ఏమైనా ఉన్నా కానీ మా మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ అవైలబుల్ ఉన్నాయి. మాకు ఈవీడిఎం నుంచి కూడా ఒక మార్షల్ని అలాట్ చేశారు. లాస్ట్ అంటే మొన్న శనివారం రోజు రిపోర్ట్ చేశారు. ఎలాంటివి ఉన్నా కానీ సిటిజన్స్ చేసినా మా వాళ్ళు ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుంచి డిఈలు, ఏఈలు అందరం ఫీల్డ్లోనే ఉంటున్నాము. మేము కూడా ఫీల్డ్లోనే ఉంటున్నాం వర్షాల టైంలో.
ఈ ఎంటమాలజీ డిపార్ట్మెంట్
ఎంటమాలజీకి సంబంధించి కూడా ఫాగింగ్ రెగ్యులర్ డ్రైవ్ ఉందండి. అది కార్పొరేటర్స్కి అండ్ కాలనీ ప్రెసిడెంట్స్ కూడా మేము ఫాగింగ్ అవి చేశాక మా వాళ్ళు సంతకాలు తీసుకుంటారు. తప్పకుండా అది నడుస్తుంది అది కూడా.
ఈ కుక్కలు ఆడేవాడిది కూడా ఒకటి ఉన్నప్పుడు చేశారు.
అవునండి, కుక్కలది అంటే ఈ స్ట్రీట్ డాగ్స్కి సంబంధించి కూడా మనం ఓన్లీ ఏబీసీ ఆపరేషన్స్ అయితే ప్రస్తుతం నిర్వహిస్తున్నాం. మన దగ్గర ఆల్రెడీ వెటర్నరీ వాళ్ళు కూడా అందుబాటులో ఉన్నారు. అవి కూడా నడుస్తూ ఉన్నాయి. పతుల్లో కూడా యానిమల్ కేర్ సెంటర్లో మనది అన్ని డాగ్స్కి సంబంధించిన ఆపరేషన్స్ ఏబీసీ కూడా నడుస్తుంది ఫుల్ ఫ్లెడ్జ్.
ఈ ముఖ్యంగా ఈ ప్రజావాణికి సంబంధించి లాస్ట్ గత ప్రభుత్వం ఏర్పాటైన కానించి ప్రజావాణి స్టార్ట్ చేశారు. మధ్యలో ఒక 2 నెలలు ఎలక్షన్స్ తప్ప అప్పటి నుంచి ఇప్పటికి వచ్చిన సమస్యల వరకు మీ దగ్గర మీ సాల్వ్ చేశారా?
మాకు వచ్చిన ఈ శానిటేషన్ అంటే ఇప్పుడు రోడ్స్ అలాంటివి వస్తాయండి. అవి అంటే ఏంటంటే మనకి అమౌంట్తో కూడుకున్నాయి, ఫినాన్స్ అది ఆమోదం ఉండాలి. అలాంటివి తప్ప ఏదైనా షార్ట్ టర్మ్ ఇవన్నీ ఉంటే మాత్రం ఇమీడియట్గా సాల్వ్ చేస్తున్నాం విత్ ఇన్ 3-4 డేస్లో.
సో మా దృష్టికి కొన్ని ఆరోపణలు వచ్చినాయి, అది కూడా త్వరలో చెప్తాను.
చెప్పండి,
సో అవి ఎప్పటికప్పుడైతే మీరు సాల్వ్ చేస్తున్నారు.
తప్పకుండా సాల్వ్ చేస్తాం. కాకపోతే ఏదైనా కోర్ట్ కేసెస్కి సంబంధించినట్టు మాత్రం యాజ్ పర్ డైరెక్షన్స్ వెళ్ళాల్సి ఉంటుంది. Thank you.